హాయ్ అండి, welcome to our channel manalo mata. Terrace గార్డెన్లో కొన్ని కూరగాయలు వచ్చినాయండి, హార్వెస్ట్ చేసుకుందాం రండి. చూడండి మన గార్డెన్లో వంకాయలు చూడండి ఎంత పెద్ద పెద్దగా వచ్చినాయో. ఇప్పుడు హార్వెస్ట్ చేద్దామండి. ఓకే చూడండి, ఇవిగోనండి పెన్నాడు వంకాయలు కూడా వచ్చినాయి చూడండి. చెట్టుకి ఎన్ని ఉన్నాయో ఇవి కూడా కోసుకుందాం రండి. ఇటు రండి, ఇక్కడ బీరకాయలు వచ్చినాయి, ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం చూడండి. ఇదిగోనండి రెండు వచ్చినాయండి బీరకాయలు. చూడండి, రెండు బీరకాయలు వచ్చినాయండి. ఇంకా పెద్దగా అవుతాయేమో కానీ లేతగా ఉన్నప్పుడే కోసుకోవాలి కదా. చూడండి మీకు ఒకటి చూపిస్తాను. టమాటాలు చూడండి, టమాటాస్ ఎన్ని వచ్చినాయి చూడండి, గుత్తులు గుత్తులు వచ్చినాయి చూడండి. ఎన్ని టమాటాస్ వచ్చినాయో చూడండి. ఇదిగోండి పండ్లు అయిపోయినాయి చూడండి, రెండు కాయలు. ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాము. చూడండి ఎంత బాగున్నాయో. ఏమండి దొండకాయలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇటు చూడండి, అయిగోండి అయిగోండి, హార్వెస్ట్ చేద్దాం. ఇవి కూడా హార్వెస్ట్ చేద్దామండి. ఒక హాఫ్ కేజీ అవ్వచ్చేమో. ఇటు చూడండి, గుత్తులు గుత్తులు వస్తున్నాయండి దొండకాయలు. చూడండి మా మునగ చెట్టు చూడండి, చిన్న డబ్బాలో పెట్టాను. ఎన్ని మునక్కాయలు వచ్చినాయో చూడండి. ఒక 20 మునక్కాయలు వచ్చినాయండి. చూడండి ఇప్పుడు చిన్నగా ఉన్నాయండి, ఇంకా పెద్దగా అవ్వాలి. ఏమండి చూడండి మా టెర్రస్ గార్డెన్లో వచ్చిన కూరగాయలండి. ఇగోనండి దొండకాయలండి, తర్వాత ఇగోండి టమాటోస్ వచ్చినాయి, వంకాయలండి, బీరకాయలు వచ్చినాయి. ఇదిగోండి చుక్కకూర అండి. చుక్కకూర కోసాను కానీ మీకు వీడియో తీయలేదు, ఇప్పుడే కోసాను. ఇవి వచ్చినాయండి ఈరోజు. ఈరోజు వచ్చిన కూరగాయలు ఇవేనండి హార్వెస్ట్ చేసినవి. ఇంకా ఉన్నాయండి, అన్ని చిన్న చిన్న పిందెలు ఉన్నాయి. Next time చేసినప్పుడు మళ్ళీ వీడియో చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.